Bigg Boss హౌస్లో తనుజ గారికి శ్రీముఖి గారు ఇండైరెక్ట్గా ఒక హింట్ ఇచ్చారనే వార్త చక్కర్లు కొడుతుంది సోషల్ మీడియాలో. అదేంటంటే ఆ, ప్రదీప్ గారు శ్రీముఖి గారు వచ్చి ఆ, ఆ, వాళ్ళతో సంభాషించిన తర్వాత బయటికి వెళ్ళిపోతూ శ్రీముఖి గారు తనూజ గారిని పిలిచి ఒక హగ్ చేసుకుని ఆ, కొంతసేపు ఏదో చెవిలో మాట్లాడారు. సో ఆ మాట్లాడింది ఏంటి అనే దాని మీద సో రకరకాలుగా వార్తలు వస్తున్నాయి. సో ఆ బిగ్ బాస్ టీం వాళ్ళు ఇండైరెక్ట్గా హింట్ ఇచ్చినట్టు చెప్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ మనకు తెలియదు. ఆ, తన చెవిలో శ్రీముఖి తనుజ గారి చెవిలో శ్రీముఖి గారు ఆ, మీకు మీరు విన్నర్ కాదు రన్నరు, ఆ ట్వంటీ ల్యాక్స్ ఆఫర్ చేసినప్పుడు తీసేసుకోండి అని చెప్పారంట. కానీ తనుజ గారు ఆడియన్స్ యొక్క ఓటింగ్ ఓట్స్ కానీ వాళ్ళకి ఎమోషన్స్ కానీ ఇంపార్టెన్స్ ఇవ్వాలి, సో కాబట్టి మనం ఆ ట్వంటీ ల్యాక్స్ తీసుకోకూడదు అని నిర్ణయించుకున్నారంట. సో ఇది అన్అఫీషియల్గా బిగ్ బాస్ ఇంటర్నల్ నుంచి ఇంటర్నల్గా ఎవరో సంభాషించుకుంటున్నట్టు కొన్ని రూమర్స్ బయటకు వస్తున్నాయి. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మనకు తెలియదు. సో ఇక్కడ దీన్ని బట్టి ఏంటంటే తనుజ గారు తన యొక్క ఫ్యాన్స్కి ఆడియన్స్కి ఇస్తున్న వాల్యూ మనకు తెలుస్తుంది.